Eroje sukravaram, అలానే మహాశివరాత్రి కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారం చెయ్యండి. మీ దరిద్రం క్షణాలలో తొలగిపోతుంది. కోట్లు సంపాదించడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం వల్ల మీ సంపద అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. జీవితంలో ఉండే కష్టాల నుండి బయటపడతారు. జీవితమంతా అదృష్టకరంగా ఆనందకరంగా మారిపోతుంది. శివరాత్రి అనేది చాలా పవిత్రమైనటువంటిది. శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. అందులోనూ ఈ సంవత్సరం శివరాత్రి అనేది అద్భుతమైనటువంటి యోగాలతో కలిసి వచ్చింది. శివయోగం సిద్ధియోగంతో కలిసి వచ్చింది. శివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం వల్ల మీ జాతకమే మారిపోతుంది. చేతిలో చిల్లి గవ్వలేని వారు కూడా కోట్లకి పడగలెత్తుతారు. లక్ష్మీదేవి శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు రోజంతా ఉపవాసం ఉండి పరమశివుని ధ్యానంలో ఉండాలి. పరమశివుణ్ణి పూజిస్తూ ధ్యానిస్తూ స్వామివారి నామస్మరణ చేస్తూ గడపాలి. ఇలా చేస్తే మీ యొక్క దరిద్రం అనేది క్షణాలలో తొలగిపోతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, మీకు ఏవైతే దుష్టశక్తులు ధనం సంపాదించడానికి అడ్డుగా ఉన్నాయో ఆ దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి శివపార్వతుల అనుగ్రహంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఈ శివరాత్రి రోజు ఏ పరిహారాలు చేసినా పూజలు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. పరమశివునికి ఒక్క బిల్వదళాన్ని, ఒక్క రుద్రాక్షనైనా సమర్పించాలి. శంకు ఉంటే మీ దగ్గర ఆ శంకుని శివునికి సమర్పించండి. శంకు శబ్దం చెయ్యండి. విభూదిని నుదుటిన ధరించండి. పరమశివుణ్ణి దర్శించుకోండి. తప్పక అభిషేకాన్ని చెయ్యండి. ఆలయాలలో అభిషేక దర్శనం కలగకపోయినా, అభిషేకం చేసే వీలు లేకపోయినా ఇంట్లో ఉండే శివలింగానికైనా పంచామృతాలతో అభిషేకం చేసినా, నీటితో ఆవు పాలతో అభిషేకం చేసినా సరే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. శివుడు బోలా శంకరుడు, అడగగానే వరాలను కురిపిస్తాడు. అంతేకాదు, శివుడు ఎలాంటి ఆడంబరాలకు పోకుండా తమ భక్తులు నిండు భక్తితో పూజిస్తే, కొలిస్తే, తలిస్తే చాలు. ఇక ఖచ్చితంగా శివుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ఈరోజు శివుణ్ణి ఏమీ లేకపోయినా, చేతిలో చిల్లి గవ్వా లేకపోయినా అత్యంత భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో పూజించి తలచుకోండి. మీ చేతితో ఒక చెంబెడు నీటిని తీసి లింగం పైన పోసినా అది అభిషేకం కిందికే వస్తుంది.
అత్యంత పవిత్రమైనటువంటి ఈ శివరాత్రి రోజున ఒకే ఒక్క రూపాయితో ఇలా చేయండి. ఒక రూపాయే కదా అని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకూడదు, తీసి పాడేయకూడదు. ఒక రూపాయి అయినా సరే కోటి రూపాయలకి దారి తీస్తుంది. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఎన్నోసార్లు ఎన్నో వార్తలు కూడా చూసే ఉన్నాం కదా, రాత్రికి రాత్రే అదృష్టం వరించి ధనవంతులుగా మారారు అని. అలా ఎందుకు జరుగుతుంది అంటే జాతకంలో ఉండే దరిద్రాలు ఎప్పుడు తొలగిపోతాయో, గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి గ్రహాలన్నీ మనకు అనుకూలిస్తాయో, మన చుట్టూ ఉండే ప్రకృతి అనేది మనకు అనుకూలంగా మారుతుందో అప్పుడు మనం చేసే కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. ఏ క్షణం ధనలక్ష్మీదేవి ఎటు నుండి వస్తుందో కూడా తెలీదు. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఇట్టే తెరుచుకుంటాయి. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. డబ్బు అనేది సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు తెరుచుకొని చేసే ప్రతి పనిలో అద్భుతమైనటువంటి విజయం సాధిస్తారు. అయితే ఈరోజు మహాశివరాత్రి రోజు తప్పకుండా ఒక్క రూపాయితో ఇలా చేయండి. అలానే ఈరోజు మీ దగ్గరలో ఉండే బిల్వ చెట్టుకి నీరుని పోయండి. బిల్వ దళాలని శివుడికి సమర్పించండి. బిల్వ చెట్టు కింద ఒక్క దీపాన్ని వెలిగించినా సరే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. బిల్వ చెట్టుని తాకి రండి. బిల్వ చెట్టుని ఇంటికి తెచ్చుకొని పూజలో పెట్టి పూజించి దానిని బీరువాలో భద్రంగా భద్రపరచుకోండి. అంటే ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ జీవితం అదృష్టకరంగా మారిపోతుంది. సకల సంపదలకి అధిపతిగా మారిపోతారు. సంతోషంగా జీవిస్తారు. ఇక మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు శివుణ్ణి ఎంత భక్తిగా శ్రద్ధగా పూజిస్తే, ఎంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం జాగరణ చేస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోవచ్చు. ఈరోజు శివునికి ఒక రుద్రాక్షను సమర్పించి పూజించాక దానిని తెచ్చి పూజగదిలో పెట్టుకొని ప్రతి సోమవారం అలానే శనివారం పూజించండి. ఇలా చేసినా మీకు పుణ్యం లభిస్తుంది. ఈరోజు విభూదిని, శివలింగాన్ని, త్రిశూలాన్ని, డమరుకాన్ని ఇంటికి తెచ్చుకుంటే పుణ్యఫలితం అద్భుతంగా లభిస్తుంది. ఎక్కడో లైన్లో నిలబడి తమ భక్తులు ఒక్క బిల్వదళాన్ని విసిరివేసినందుకే పరమశివుని యొక్క మృదు అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగం శివలింగాన్ని తాకి తాము భక్తులు కష్టాల నుండి బయటపడి ఎన్నో కష్టాలు, అప్పుల సమస్యను తొలగించుకొని ఆర్థికంగా కుదుటపడినటువంటి అద్భుతాలను ఎన్నో చూసినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. తెలుసో తెలియకో బిల్వ చెట్టు కింద కూర్చుని బిల్వదళాలను శివలింగంపై కేవలం వాటిని తుంచి వేసినా సరే వారికి ఎంతో పుణ్యం కలిగి సాక్షాత్తు కైలాస ప్రాప్తి కలిగినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. ఇంతటి అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి బిల్వ చెట్టుని ఈరోజు తాకినా, బిల్వదళాన్ని శివుడికి సమర్పించినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు బిల్వ చెట్టుకి అత్యంత శక్తులు ఉంటాయి. శివపార్వతుల అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం నిండుగా ఉంటుంది. అధిక కష్టాలు, భరించలేని కష్టాలు, ఆపదలో ఉన్నవారు కూడా బిల్వదళాన్ని తాకి ప్రశాంతమైన మనస్సుతో ఓం నమః శివాయ అని తలచుకోండి. ఇక మీ కష్టాలు తొలగిపోతాయి. ఎంత కష్టంలో ఉన్నవారైనా ఖచ్చితంగా స్వామివారు గట్టెక్కిస్తారు. అలానే ఈరోజు శమీ వృక్షానికి కూడా అత్యంత శక్తులు ఉంటాయి. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. జమ్మి చెట్టుని దసరా రోజు పూజిస్తూ ఉంటాము. జమ్మి చెట్టు ఆకులు బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ఈరోజు జమ్మి చెట్టుని తాకిన జమ్మి వృక్షాలను అంటే జమ్మి కొమ్మను తెచ్చి ఆ కొమ్మని పూజలో ఉపయోగించి పూజ అనంతరం దానిని తీసి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టినా సరే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజలు, ఉపవాసాలు, జాగారం పాటించిన తరువాత శివుణ్ణి పూజించి ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ ఇంటి తలుపు తడుతుంది. అయితే ఈరోజు శివరాత్రి రోజు తప్పకుండా ఉపవాసం ఉండేవారు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోకూడదు కూడా తెలుసుకుందాం. ఉల్లి, వెల్లి వంటి ఆహారాలు ఈరోజు అస్సలు తీసుకోకూడదు. పొట్లకాయ, సోరకాయ వంటి ఆహారాలు తీసుకోకూడదు. ఆకలికి ఆగలేని వారు ఒంటి పూట భోజనం చేసినా పర్వాలేదు. ఒకవేళ మూడు పూటల భోజనం చేసినా పర్వాలేదు, కానీ శివనామ స్మరణ తప్పక చేయాలి. ఇక అంటే చాలామంది అయితే రోజంతా ఉపవాసం పాటించి మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేస్తారు. అలా చేసే ఓపిక ఉంటే అలానే చేయండి. ఈరోజు పిండితో చేసిన పదార్థాలు తినవచ్చు, పాలు పండ్లు త్రాగవచ్చు, తీపి పదార్థాలు తినవచ్చు, గుడిలో పెట్టిన ప్రసాదం కాదనకుండా స్వీకరించవచ్చు. ఇక ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈరోజు శివరాత్రి రోజు రాత్రి 12 గంటల లోపు ఒక రూపాయితో ఈ పరిహారం తప్పనిసరి చెయ్యండి. అయితే ఎంతోమంది కష్టాల నుండి ఎలా గట్టెక్కాలి గట్టెక్కాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే అద్భుతమైనటువంటి శివయోగం, సిద్ధియోగంతో కలిసి వచ్చిన ఈ శివరాత్రి 349 సంవత్సరాల క్రితం ఈ యోగాలతో వచ్చింది అని, మళ్ళీ ఇదే ఈ అద్భుతమైన యోగాలతో, అరుదైన యోగాలతో రావటం అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. ఈ రోజున కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం తప్పనిసరి పాటించండి.
ఈరోజు ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. దానిని శివ పూజలో శివలింగం పక్కన పెట్టండి. ఒక రూపాయి కాయిన్ని తీసుకొని లింగం పక్కన కానీ లింగం ముందర కానీ పెట్టేసి పూజలో మొత్తం అలానే వదిలేసి పూజను పూర్తి చేసుకోండి. శివునికి రాత్రంతా 4 సార్లు మనం దీపాన్ని ఇస్తూ అంటే హారతిని ఇస్తూ ఉంటాం కదా, 4 దశల్లో పూజలు చేస్తూ ఉంటాం కదా. అయితే అన్ని దశల్లో పూజలు చేసే సమయంలో ఆ రూపాయి కాయిన్ని అలానే పూజలో పెట్టాలి. అలా మీరు అలా 12 గంటలలోపు ఈ రూపాయి కాయిన్ని పెట్టేసి మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఆ రూపాయి కాయిన్ని అలానే ఉంచండి. మీరు శివుడి ముందు మాత్రం రాత్రి 12 గంటలలోపు పెట్టాలి. ఇలా పెట్టేసి ఆ రూపాయి కాయిన్ని పూజలో ఉపయోగించేసి మరుసటి రోజు ఉదయాన్నే శనివారం రోజు స్నానాచారాలు పూర్తి చేసుకుని పూజ గదిలో దీపాన్ని వెలిగించి శివుణ్ణి దర్శించి పూజించి మీ కోరికను చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ని తీసి మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. దానిని ఎప్పుడూ మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలోనే ఉంచండి. ఇలా చేయడం వల్ల విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. మనకు ఎంతో అద్భుతమైనటువంటి శివరాత్రి గడియల్లో శివుణ్ణి పూజించే సమయంలో శివుడి పూజలో ఉపయోగించిన ఆ రూపాయి కాయిన్కి పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శక్తివంతంగా రూపాయి కాయిన్ మారిపోతుంది. అలా మారిన రూపాయి కాయిన్ని మనం బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టడం వల్ల ఇక జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఆ రూపాయి కాయిన్ని ఎప్పటికీ మీ దగ్గరే ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల మీ సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఖచ్చితంగా ఈ మార్పుని మీరే చూస్తారు. అత్యంత శక్తివంతమైనటువంటి శివలింగం దగ్గర ఈ రూపాయి కాయిన్ని పెట్టి రాత్రంతా పూజించటం వల్ల శివలింగం యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. లింగోద్భవం జరిగిన రోజే శివరాత్రి. దీనినే కాలరాత్రి అని కూడా అంటారు. ఈ కాలరాత్రి పూజలు ఎవరైతే చేస్తారో భయంకరమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. వాటి నుండి విముక్తి పొందుతారు. పరమశివుని అనుగ్రహానికి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.